అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మన ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయింది ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఆధార్ అని టైప్ చేయండి. ఆధార్ అని టైప్ చేసిన తర్వాత UIDAI ఈ సైట్లోకి వెళ్ళండి. నెక్స్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేయండి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇలా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో గెట్ ఆధార్లోకి వెళ్ళి చెక్ ఆధార్ స్టేటస్ దీని మీద క్లిక్ చేయండి. ఇలా మనకి కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో చెక్ ఆధార్ వ్యాలిడిటీ, ఈ చెక్ ఆధార్ వ్యాలిడిటీ దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకు ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మన ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేసి ప్రొసీడ్ అని క్లిక్ చేసిన తర్వాత మన ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో అందులో లాస్ట్ 3 డిజిట్స్ అంటే లాస్ట్లో ఉన్న మన ఫోన్ నెంబర్లో లాస్ట్ 3 అంకెలు కనిపిస్తాయి. ఆ నెంబర్కి మన ఆధార్ నెంబర్ లింక్ అయింది. అలా మనం ఈ ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబరు లింక్ అయింది తెలుసుకోవచ్చు. Thank you.